నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మీరు కనుక ఈ చిన్న పరిహారం మీరు చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అనేటివి కలగకుండా ఉంటుంది. అలాంటి ఒక మంచి పరిహారాన్ని చెప్పబోతున్నానండి. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏంటి అనేది ప్రతి ఒక్క విషయం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ప్రతి వీడియోలో చెప్పే మాటే, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయమని, సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలానే చాలామంది సమస్యల గురించి పరిహారాలు అడుగుతున్నారు కదండి. మన ఛానల్లో చాలానే ఉన్నాయండి సమస్యలకు సంబంధించిన పరిహారాలు, పూజలు. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, చూసి మీరు చేయగలిగేదాన్ని, మీకు ఒక నమ్మకం వచ్చిన దాన్ని తప్పకుండా ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీరు ఎంచుకుని ప్రయత్నం చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఏ పరిహారాల మాటకు వెళ్ళినా కానీ నమ్మకంతో, విశ్వాసంతో చేయాలి. అలానే ఈ పరిహారం విషయంలో కూడా ఒక పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేస్తే మీకున్న ఆర్థిక కష్టాల నుంచి ఈ పరిహారం మిమ్మల్ని కాపాడుతుంది. మనం ఏ పరిహారం చేసినా కానీ మీకు పూర్తిగా నమ్మకం అనేది ఉండాలి. అలానే అక్కడ వాడవలసిన పదార్థాలు ఖచ్చితంగా ఉండాలి. ఇంకా టైమింగ్స్ కూడా ఉంటాయి. మనకు ఫలితాలు రావాలంటే చేసే పరిహారానికి ఇవన్నీ కూడా అవసరం పడతాయి. ఇక్కడ కేవలం పరిహారం చేసుకుంటేనే సరిపోదండి. మీ యొక్క ప్రయత్నాలు మీరు చేస్తూనే ప్రతిరోజు మీరు ఒక 5 నిమిషాలు కానీ 3 నిమిషాల పాటు మీరు విష్ణుమూర్తి యొక్క నామం కానీ శివనామాన్ని కానీ మీరు పఠిస్తూ పూజలు చేసుకుంటూ ఇలాంటి పరిహారాలు మీరు చేస్తూ ఉండడం వల్ల మీ ప్రయత్నాలకు అధిక రెట్ల సక్సెస్ రావడానికి ఈ పరిహారాలు బాగా ఉపయోగపడతాయి. అలానే మన పూర్వకర్మ ప్రభావాల వల్ల కూడా కొంత అవకాశాలు తక్కువగా ఉంటాయి. అలాంటి ప్రభావాల నుంచి మనం బయటపడడానికి మన ఛానల్లో చాలా వరకు పరిహారాలు చెప్పుకోవడం జరిగింది. అలాంటి పరిహారాల నుంచి మీరు ఏదో ఒక పరిహారాన్ని మీరు ఎంచుకునే ప్రయత్నం చేస్తూనే ఇప్పుడు చెప్పుకునే ఆర్థిక లాభం కోసం, ధన రాబడి కోసం చేసుకుని ఇలాంటి పరిహారాలు మీరు చేసుకుంటే అధిక రెట్ల ఫలితం ఉంటుంది. ఇక ఇక్కడ చేసుకునే ఈ పరిహారం పౌర్ణమి రోజున చేసుకునేది. మానసికమైన క్షోభ, నిస్పృహ, అయోమయానికి గురవుతున్న వారు ప్రతి నెలా కూడా మీరు పౌర్ణమి రోజున చంద్రుని గనుక మీరు దర్శించుకున్నట్లయితే మనసులో ఉన్న గందరగోళం అంతా కూడా తొలగిపోతుంది. మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు అని అంటారు. కాబట్టి పౌర్ణమి రోజున మీరు తప్పకుండా చంద్రుని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే మానసిక సమస్యలతో పాటు ధన సమస్యలన్నీ కూడా పోవాలంటే పౌర్ణమి రోజున ఒక చిన్న పరిహారం చేయండి. ఆ పరిహారాన్ని ఎలా చేయాలో ఇక్కడ చెప్తానండి. అత్యంత శక్తివంతమైన ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల ధన లాభం కలుగుతుంది. దానికని ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ఒక చతురస్రాకారంలో ఉన్న ఒక ఆకుపచ్చ రంగు గల వస్త్రాన్ని తీసుకోండి. ఇంత మాత్రం తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం తీసుకోండి. అది కూడా కొత్త వస్త్రాన్ని తీసుకోండి. దానిని మీరు ముందుగా ఏం చేస్తారంటే ముందు రోజు ఆ క్లాత్ను చక్కగా శుభ్రం చేసి ఆరబెట్టుకుని పరిహారానికి వాడుకోవాలి. ఈ పరిహారాన్ని మార్గశిర పౌర్ణమి రోజున తప్పకుండా చేసుకోండి. పౌర్ణమి గడియలు ఉన్నప్పుడే పరిహారం చేసుకోవాలి, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం ఆ సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇక ఆ రోజున లక్ష్మీ కుబేర పూజ చేసుకునేవారు చక్కగా మీరు చేసుకోవచ్చు. ఈసారి మనకి పౌర్ణమి అనేది బుధవారంతో కూడి వచ్చింది కాబట్టి అందుకని ఇక్కడ ఆకుపచ్చ రంగు గల క్లాత్ అనేది తీసుకోండి. ఆ ఆకుపచ్చ రంగు క్లాత్ని మీరు చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని దానిలో ఒక గుప్పెడు బియ్యం వేయండి. చంద్ర భగవానుడికి సంబంధించిన బియ్యాన్ని దాంట్లో వేయండి. తర్వాత దీనిలోకి ఒక 3 రూపాయల కాయిన్స్ వేయండి. ఎందుకంటే లక్ష్మీ ప్రాప్తి కోసమని ఇక్కడ 3 నాణాలు పెట్టడం జరుగుతుంది. 2 రూపాయలు పెట్టుకోవచ్చా, 5 రూపాయల నాణాలు పెట్టుకోవచ్చా అని వేరే కాయిన్స్ను మాత్రం మీరు పెట్టకండి. కేవలం 1 రూపీ కాయిన్స్ను మాత్రమే, అవి కూడా ఒక 3 నాణాలు పెట్టండి. తర్వాత దీనిలోకి లవంగాలు ఒక 4 పెట్టండి. ధన ఆకర్షించగలిగే శక్తి ఈ లవంగాలకు ఉంటాయి. లవంగాల విషయంలో ఒక వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పాను. ప్రతిరోజు మీరు దీపారాధన చేసుకునే సమయంలో ప్రతిరోజు మీరు లవంగం అంటే 2 దీపారాధన కుందుల్లో ఒక్కొక్క కుందిలో ఒక్కొక్క లవంగం చొప్పున మీరు వేసి దీపారాధన చేసుకుంటే లక్ష్మి ఆకర్షణ కలుగుతుందని. అలానే ఇక్కడ చేసుకునే ఈ పరిహారానికి కూడా ధన రాబడి కోసం, లక్ష్మి ఆకర్షణ కోసమని మీరు ఒక 4 లవంగాలు ఆ క్లాత్లో పెట్టండి. పువ్వుతో ఉన్న లవంగాలు పెట్టండి. ఇక తర్వాత తీసుకోవాల్సిన పదార్థం వసకొమ్ము. ఈ వసకొమ్మకి ఎంత వశీకరణ శక్తి ఉంటుందంటే చెప్పలేమండి మాటల్లో, అంత వశీకరణ శక్తి ఉంటుంది. ఇక్కడ ధన వశీకరణ కోసం వసకొమ్మను వాడటం జరుగుతుంది. అందుకని మీరు వసకొమ్మ తీసుకోండి. ఇది మనకి కిరాణా షాప్లోను పూజా షాప్లోను బాగానే దొరుకుతుందండి. దీన్ని చాలా వరకు ఆయుర్వేద పరంగా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి ఎక్కువగా మాటలు రావడానికని కాస్త రంగరించి పిల్లలకి ఇస్తూ ఉంటారు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. అందుకని ఇక్కడ ధనాకర్షణ కోసం, వశీకరణ కోసం పెద్ద వసకొమ్మని అనేది మీరు పెట్టనవసరం లేదండి. ఒక చిన్న మొక్క పెడితే సరిపోతుంది. తాంత్రిక విధానాల్లోనూ పరిహారాల్లోనూ ఎక్కువగా దీన్ని వాడుతూ ఉంటారండి. దీనిని ధనాకర్షణ కోసము, అలానే మనుషులను ఆకర్షించుకోవడానికి కూడా వశీకరణగా కూడా వాడతారనమాట. ఒక చిన్న వసకమ్ము పెట్టండి అక్కడ. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం పౌర్ణమి గడియలు ఉన్న టైంలో మీరు చేసుకోవాలి. ఇక మీ పూజ గదిలో మీరు దీపారాధన చేసుకున్న తర్వాత మీ పూజ గదిలో దీనిని రెడీ చేసి పెట్టుకోండి. మీరు ముందుగా ఒక చిన్న ప్లేట్ అనేది పెట్టుకొని దాంట్లో క్లాత్ పెట్టి ఇప్పుడు చెప్పుకున్న పదార్థాలన్నింటినీ కూడా పెట్టి పూజ గదిలో పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లోకి చంద్రకిరణాలు వస్తుంటే, అంటే చంద్రకిరణాలు పడుతుంటే మీ బాల్కనీలో కానీ, లేదంటే కిటికీలో నుంచి లోపలికి పడ్డం కానీ, లేదంటే అంటే అది కూడా కుదిరిన వారు మేడ మీదకి వెళ్ళినా సరే అక్కడ చంద్రకిరణాలు పడుతుంటే అక్కడికి వెళ్ళండి. ఈ ప్లేటుని చంద్రకిరణాలు పడే చోటుకి మీరు తీసుకువెళ్ళండి. ప్లేటుని పట్టుకొని చంద్రుని చూస్తూ ఆర్థిక కష్టాలు తీరాలని, రుణ బాధలు తీరాలని చెప్పుకొని, ఎవరికైతే ధనానికి సంబంధించిన కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలని, ధన రాబడి పెరగాలని, డబ్బుకు సంబంధించిన ఏ కోరికైనా సరే మీరు చంద్రుడికి మీ యొక్క కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఆ ప్లేటుని మీ చేతిలో పట్టుకొని మీ యొక్క కోరికను చెప్పుకున్న తర్వాత ఆ చంద్రకిరణాలు ఉన్నాయి కదండి, ఆ పదార్థాల మీద పూర్తిగా పడేలా మీరు చక్కగా అక్కడే ఒక 5 నిమిషాల పాటు నుంచోండి. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత దీనిని చక్కగా ఒక మూటగా కట్టేయండి. ఒక గ్రీన్ కలర్ క్లాత్తో కానీ, లేదంటే మామూలుగా గ్రీన్ కలర్ దారంతోనైనా సరే మూటగా కట్టేయండి. ఇక అలా చేసేసిన తర్వాత ఈ మూటని మీరు వెంటనే తీసుకువెళ్ళి మీరు డబ్బులు దాచుకునే ప్లేస్లో పెట్టుకోండి. లేదంటే మీరు వ్యాపారస్తులు అనుకోండి, మీ యొక్క గల్లా పెట్టెలో ఎక్కడైతే మీరు డబ్బులు దాచుకుంటారో అక్కడ ఆ ప్లేస్లో ఈ మూటను పెట్టేయండి. ఇలా పెట్టిన తర్వాత మీరు నెక్స్ట్ వచ్చే పౌర్ణమికి ఈ మూటను విప్పి దాంట్లో ఉన్న బియ్యాన్ని ఏదైనా ఒక పక్షులకి, అంటే పిచ్చుకలకో కాకులకో అలాంటి వాటికి, అంటే పక్షులకు ఆహారంగా పెట్టేయండి. ఇక దాంట్లో లవంగాలు ఉన్నాయి, వసకొమ్ము ఉన్నాయి, రూపాయి కాయిన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదండి. వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇక తర్వాత ఈ గ్రీన్ కలర్ క్లాత్ని మీరు ఒకసారి శుభ్రం చేసుకుని నెక్స్ట్ వచ్చే పౌర్ణమి రోజున ఇప్పుడు ఏ రకంగా చెప్పానో అదేవిధంగా మీరు ఈ రూపాయి కాయిన్స్ని, లవంగాల్ని, వసకొమ్ముని ఏవైతే మీరు తీసి పక్కన పెట్టారు కదండి, వాటన్నిటినీ కూడా ఆ క్లాత్లో పెట్టి మళ్ళీ కొత్తగా బియ్యం అనేది పోసి మూటగా కట్టి చంద్రుడికి చూపించి మళ్ళీ అదే రకంగా మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ, లేదంటే మీరు వ్యాపార స్థలంలో ఉన్న గల్లా పెట్టెలో కానీ అలా పెట్టేసేసుకోండి. ఈ రకంగా మీరు ప్రతి నెల చేస్తూ ఉంటే గనక మీకు ధనాకర్షణ కలుగుతుంది. మీ డబ్బు అనవసరపు ఖర్చులకు అనేది పోకుండా పొదుపు చేసుకునే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఈ విధానాన్ని చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా మీరు పౌర్ణమి రోజున, అంటే ప్రతి పౌర్ణమికి మీరు ఈ రకంగా చేస్తే చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజున మీరు స్టార్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ పౌర్ణమికి మీరు చేసుకోవచ్చు. చాలా మంచి పరిహారం అండి. ఇంతకు ముందున్న పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి ఎంత మార్పు వచ్చిందో మీరే చూస్తారు, గమనిస్తారు. చాలా మంచి పరిహారం చెప్పారని మీరే అంటారు. సో మీరందరూ కూడా తప్పకుండా చేస్తారని, మీ అందరికీ కూడా ధనలాభం పెరగాలని, ధన రాబడి పెరగాలని నేను కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలానే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.